ముందు జయప్రకాష్ గారు చెప్పినట్టుగా ఏదో దేశంలో దళితులు అందరికంటే పేదలు ఉన్నట్టుగా ఆయనే సూచించినట్టుగా నేను దళిత బంధు ప్రకటిస్తున్నా అని చెప్పి ప్రకటించాను. దళిత బంధు దళితుల ప్రేమతో ప్రకటిస్తే మొత్తం తెలంగాణ వ్యాప్తం చేయాలి, మొత్తం తెలంగాణ వ్యాప్తం చేయాలి. దళితుల మీద ప్రేమతో దళిత బంధు రాలేదు. హుజురాబాద్లో తనను ప్రశ్నించిన ఒక ఉద్యమ బిడ్డ ఆ గొంతు నొక్కాలని, ఆ బిడ్డను అసెంబ్లీలో నుంచి గెంటేసినా మళ్ళీ రావద్దని, ఇలాంటి వాళ్ళు ఉంటే మళ్ళీ పేదలు ఐక్యమవుతారని చెప్పి భావించి నాలాంటి ఉద్యమ బిడ్డని గొంతు నొక్కాలని కోకాపేటలో అమ్మినటువంటి డబ్బులు తీసుకొచ్చి రెండు కలెక్టరేట్లో జమ చేసి మొత్తం పద్దెనిమిది వేల కుటుంబాలను దళిత బంధు ఇస్తున్నా అని చెప్పి ప్రకటించి ఇవాళ నన్ను ఊరగొట్టే ప్రయత్నం చేసిండు. పోచమ్మ గుళ్ళ మీద, మైసమ్మ గుళ్ళ మీద ఆ రాసిన చెక్కులు ఇచ్చిన పాస పుస్తకాలు పెట్టి ప్రమాణ స్వీకారం ప్రమాణం చేయించారు వాటి మీద. కానీ దళిత జాతి అమాయకపు జాతి కాదు, అక్కడి ప్రజానికం అమాయక ప్రజలు కాదు. అనేక ఉద్యమాలు చేసిన గడ్డ నా హుజురాబాద్ గడ్డ కాబట్టి, హుజురాబాద్ గడ్డ అనేక పోరాటాలు త్యాగాలు చేసిన గడ్డ కాబట్టి ఆ గడ్డ మీద కేసీఆర్ కుట్రలు చెల్లలేదు, ఆ గడ్డ మీద కేసీఆర్ అబద్ధాల మాటలు చెల్లలేదు, ఆ గడ్డ మీద ప్రలోభాలు చెల్లలేదు, ఆ గడ్డ మీద చైతన్యం వికసించి కేసీఆర్ చెంప చెల్లుమనిపించిన విషయం మీకు అందరికీ తెలుసు. నేను ఈ వేదిక నుంచి కేసీఆర్ డిమాండ్ చేస్తా ఉన్నా. ఆ రోజు జమ్మికుంటలో మీరన్న మాట ఏంటి, రాజు తలుచుకుంటే దెబ్బ ఎక్కువ అని మాట్లాడినా కాబట్టి రెండు లక్షల కోట్లు అవుతాయి, రెండు లక్షల కోట్లు అవుతాయి ఇక్కడ ఈ దళిత బంధు అమలు కావాలంటే చెప్పి చెప్పింది.